రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం గండిపేట మండలం నార్సింగి మున్సిపల్ కోకాపేట్ చౌరస్తాలో కొన్ని సంవత్సరాల క్రితం బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటు చేశారు. అయితే కొందరు బడా బాబుల స్వార్థం కోసం బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని రాత్రికి రాత్రి తొలగించడంపై స్థానికులు మండిపడ్డారు.
అసలు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఎందుకు తొలగించాల్సి వచ్చింది? తొలగించిన విగ్రహాన్ని ఎక్కడ పెట్టారో ఇప్పటికీ అర్థం కావడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విగ్రహం తొలగింపులో ఎంఆర్పీఎస్ నేతల హస్తముందని ఆరోపించారు. విగ్రహం తొలగింపు విషయంలో మందకృష్ణ మాదిగ వెంటనే స్పందించాలని కోకాపేట్ ప్రజలు డిమాండ్ చేశారు.
సార్ విగ్రహాన్ని?
నేను అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ నార్సింగ్కి రావడము 13/2/2024 నుంచి ఇక్కడ ఉన్నాను. నేను రావడంతో కొద్దిగా తెలుసుకోవడం అంటే చాలా పెద్ద మున్సిపాలిటీ, అవగాహన రావడానికి కొంత టైం పట్టింది. తమరు అడిగినట్టుగా అక్కడ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ఉందని చెప్పి మీరు అంటున్నారు. ఆ విషయం నాకు తెలియదు. ఒకవేళ ఉన్నట్టయితే దాని గురించి నేను మొత్తం క్లారిటీగా తెలుసుకుంటాను. ఒకవేళ ఉన్నటువంటి అక్కడ విగ్రహం ఉన్నట్లయితే అటువంటి మహనీయుల విగ్రహాలు ఎందుకు తొలగించాల్సి వచ్చింది అనేది దానికి కారణమైన వాళ్ళ గురించి తెలుసుకొని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, మీ దృష్టికి కూడా తీసుకొస్తాను. నాకు ఇక్కడ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ఉన్నట్టుగా తెలియదు. తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. పరిస్థితులలో గతంలో ఉన్నటువంటి పెద్దలది మహనీయుల విగ్రహాలు ఎక్కడున్నా కూడా తొలగించొద్దు. ఒకవేళ ప్రజలకు రోడ్లకు అంతరాయం కలిగినట్టయితే ప్రభుత్వం దాన్ని తొలగించి మంచి ప్లేస్లో సరి అయిన సముచిత స్థానం ఇచ్చి ఆ ప్లేస్ని చేంజ్ చేసి వేరే ప్లేస్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎటువంటి అది లేకుండా విగ్రహాలు తొలగించడం, గతంలో ఉన్నటువంటి మహనీయుల విగ్రహాలు తొలగించడం అయితే తప్పే. ఒకవేళ తొలగించినట్టయితే దానికి సంబంధించిన విషయాలు మొత్తం నేను క్లియర్గా ఒక 2-3 డేస్లో ఎంక్వైరీ చేసి తెలుసుకుంటాను.
చట్టరీత్యా చర్యలు
చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం.
Okay sir. ఇప్పుడు.